بسم الله الرحمن الرحيم.
అనంత కరుణామయుడు అపార కరుణా ప్రదాత అయిన అల్లాహ్ పేరుతో.
ألف لام ميم.
అలిఫ్ లాం మీమ్.
تلك آيات الكتاب الحكيم.
ఇవి వివేకంతో నిండి ఉన్న గ్రంథ సూచనలు ఆయాత్.
هدى ورحمة للمحسنين.
ఇందులో సజ్జనులకు మార్గదర్శకత్వము మరియు కారుణ్యము ఉన్నాయి.
الذين يقيمون الصلاة ويؤتون الزكاة وهم بالآخرة هم يوقنون.
వారికే ఎవరైతే నమాజును స్థాపించి విధిదానం జకాతిస్తారో మరియు పరలోక జీవితం మీద దృఢమైన నమ్మకం కలిగి ఉంటారు.
أولئك على هدى من ربهم وأولئك هم المفلحون.
అలాంటి వారే తమ ప్రభువు తరఫు నుండి వచ్చిన మార్గదర్శకత్వం మీద ఉన్నవారు మరియు అలాంటి వారే సాఫల్యం పొందేవారు.
ومن الناس من يشتري لهو الحديث ليضل عن سبيل الله بغير علم ويتخذها هزوا أولئك لهم عذاب مهين.
మరియు మానవులలో కొందరు జ్ఞానం లేక వ్యర్థ కాలక్షేపం చేసే మాటలనుకుని ప్రజలను అల్లాహ్ మార్గం నుండి తప్పించేవారున్నారు. మరియు వారు దానిని అల్లాహ్ మార్గాన్ని పరిహాసం చేస్తుంటారు. అలాంటి వారికి అవమానకరమైన శిక్ష పడుతుంది.
وإذا تتلى عليه آياتنا ولى مستكبرا كأن لم يسمعها كأن في أذنيه وقرا فبشره بعذاب أليم.
అలాంటి వానికి మా సూచనలు ఆయాత్ వినిపించజేసినప్పుడు అతని రెండు చెవులలో చెవుడు ఉన్నట్లుగా, అతడు వాటిని విననే లేదన్నట్లుగా అహంకారంతో మరలిపోతాడు. వానికి అతి బాధాకరమైన శిక్ష పడుతుందనే వార్తను వినిపించు.
إن الذين آمنوا وعملوا الصالحات لهم جنات النعيم
నిశ్చయంగా ఎవరైతే విశ్వసించి సత్కార్యాలు చేస్తారో వారి కొరకు పరమానందకరమైన స్వర్గవనాలుంటాయి.
خالدين فيها وعد الله حقا وهو العزيز الحكيم.
వారు శాశ్వతంగా వాటిలో ఉంటారు. ఇది అల్లాహ్ యొక్క సత్యవాగ్దానం మరియు ఆయన సర్వశక్తిమంతుడు, మహావివేకవంతుడు.
خلق السماوات بغير عمد ترونها وألقى في الأرض رواسي أن تميد بكم وبث فيها من كل دابة وأنزلنا من السماء ماء فأنبتنا فيها من كل زوج كريم.
మీరు చూస్తున్నారు కదా, ఆయన ఆకాశాలను స్తంభాలు లేకుండానే సృష్టించాడు మరియు భూమిలో పర్వతాలను నాటాడు, అది మీతో పాటు కదలకుండా ఉండాలని. మరియు దానిలో ప్రతి రకమైన ప్రాణిని నివసింపజేశాడు. మరియు మేము ఆకాశం నుండి నీటిని కురిపించి దానిలో రకరకాల శ్రేష్టమైన పదార్థాలను ఉత్పత్తి చేశాము.
هذا خلق الله فأروني ماذا خلق الذين من دونه بل الظالمون في ضلال مبين.
ఇదంతా అల్లాహ్ సృష్టియే. ఇక ఆయన తప్ప ఇతరులు ఏమి సృష్టించారో నాకు చూపండి. అలా కాదు, ఈ దుర్మార్గులు స్పష్టంగా మార్గభ్రష్టత్వంలో పడి ఉన్నారు.
ولقد آتينا لقمان الحكمة أن اشكر لله ومن يشكر فإنما يشكر لنفسه ومن كفر فإن الله غني حميد.
మరియు నిశ్చయంగా మేము లుక్మాన్కు వివేకాన్ని ప్రసాదించాము, అతను అల్లాహకు కృతజ్ఞుడుగా ఉండాలని. మరియు ఎవడైతే ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతాడో అతడు నిశ్చయంగా తన మేలు కొరకే కృతజ్ఞతలు తెలుపుతాడు. మరియు కృతజ్ఞతకు పాల్పడిన వాడు నిశ్చయంగా అల్లాహ్ స్వయం సమృద్ధుడు, సర్వస్తోత్రాలకు అర్హుడని తెలుసుకోవాలి.
وإذ قال لقمان لابنه وهو يعظه يا بني لا تشرك بالله إن الشرك لظلم عظيم.
మరియు జ్ఞాపకం చేసుకోండి, లుక్మాన్ తన కుమారునికి హితబోధ చేస్తూ ఇలా అన్నాడు: ఓ నా పుత్రుడా, అల్లాహకు సాటి భాగస్వాములను కల్పించకు. నిశ్చయంగా అల్లాహకు భాగస్వాములను కల్పించటం బహుదైవారాధన మహా దుర్మార్గము.
ووصينا الإنسان بوالديه حملته أمه وهنا على وهن وفصاله في عامين وفصاله في عامين أن اشكر لي ولوالديك إلي المصير.
మరియు అల్లాహ్ ఇలా ఆదేశిస్తున్నాడు, మేము మానవునకు తన తల్లిదండ్రుల ఎడల మంచితనంతో మెలగటం విధిగా చేశాము. అతని తల్లి అతనిని బలహీనతపై బలహీనతను సహిస్తూ తన గర్భంలో భరిస్తుంది. మరియు ఆ బిడ్డ చనుపాలు మాన్పించే గడువు రెండు సంవత్సరాలు. నీవు నాకు మరియు నీ తల్లిదండ్రులకు కృతజ్ఞుడవై ఉండు. నీకు నా వైపునకే మరలి రావలసి ఉన్నది.
وإن جاهداك على أن تشرك بي ما ليس لك به علم فلا تطعهما وصاحبهما في الدنيا معروفا واتبع سبيل من أناب إلي ثم إلي مرجعكم فأنبئكم بما كنتم تعملون.
మరియు ఒకవేళ వారిరువురు నీవు ఎరుగని దానిని నాకు అల్లాహకు భాగస్వామిగా చేర్చమని నిన్ను బలవంతం చేస్తే వారి మాటను నీవు ఏమాత్రం వినకు. మరియు ఇహలోక విషయాలలో ధర్మసమ్మతమైన వాటిలో వారికి తోడుగా ఉండు.
మరియు పశ్చాత్తాపంతో నా వైపుకు మరలేవాని మార్గాన్ని అనుసరించు. తరువాత మీరంతా నా వైపునకే మరలి రావలసి ఉన్నది. అప్పుడు నేను మీరు చేసే కర్మలను గురించి మీకు తెలుపుతాను.
يا بني إنها إن تك مثقال حبة من خردل فتكن في صخرة أو في السماوات أو في الأرض يأت بها الله إن الله لطيف خبير.
ఓ నా కుమారా, ఒకవేళ నీ కర్మ ఆవగింజంత ఉండి అది ఒక పెద్ద రాతిబండలో గాని ఆకాశాలలో గాని లేదా భూమిలో గాని దాగి ఉన్నా అల్లాహ్ దానిని తప్పక వెలుగులోకి తెస్తాడు. నిశ్చయంగా అల్లాహ్ ఎంతో సూక్ష్మగ్రాహి, సర్వం తెలిసినవాడు.
يا بني أقم الصلاة وأمر بالمعروف وانه عن المنكر واصبر على ما أصابك إن ذلك من عزم الأمور.
ఓ నా కుమారా, నమాజును స్థాపించు మరియు ధర్మాన్ని ఆదేశించు మరియు అధర్మాన్ని నిషేధించు, ఆపదలో సహనం వహించు. నిశ్చయంగా ఇవి ఎంతో గట్టిగా ఆజ్ఞాపించబడిన విషయాలు.
ولا تصعر خدك للناس ولا تمش في الأرض مرحا إن الله لا يحب كل مختال فخور.
మరియు నీ చెంపలను గర్వంతో ప్రజల ఎదుట ఉబ్బించకు మరియు భూమిపై అహంకారంతో నడవకు. నిశ్చయంగా అల్లాహ్ డాంబీకాలు చెప్పుకొని విర్రవీగేవాడంటే ఇష్టపడడు.
واقصد في مشيك واغضض من صوتك إن أنكر الأصوات لصوت الحمير.
మరియు నీ నడకలలో వినమ్రత పాటించు మరియు నీ స్వరాన్ని తగ్గించు. నిశ్చయంగా స్వరాలలో అన్నిటికంటే కరకైన వినసొంపు కానిది గాడిద స్వరమే.
ألم تروا أن الله سخر لكم ما في السماوات وما في الأرض وأسبغ عليكم نعمه ظاهرة وباطنة ومن الناس من يجادل في الله بغير علم ولا هدى ولا كتاب منير.
ఏమి ఆకాశాలలో మరియు భూమిలో ఉన్న సకల వస్తువులను వాస్తవానికి అల్లాహ్ మీకు ఉపయుక్తంగా చేశాడని మరియు ఆయన బహిరంగంగాను మరియు గోప్యంగాను తన అనుగ్రహాలను మీకు ప్రసాదించాడని మీకు తెలియదా? మరియు ప్రజలలో కొందరు ఎలాంటి జ్ఞానం, మార్గదర్శకత్వం మరియు వెలుగు చూపే స్పష్టమైన గ్రంథం లేనిదే అల్లాహ్ను గురించి వాదులాడేవారున్నారు.
وإذا قيل لهم اتبعوا ما أنزل الله قالوا بل نتبع ما وجدنا عليه آباءنا أولو كان الشيطان يدعوهم إلى عذاب السعير.
మరియు వారితో అల్లాహ్ అవతరింపజేసిన దానిని అనుసరించండి అని అన్నప్పుడు వారు, కాదు, మా తండ్రి తాతలు నడిచిన మార్గాన్నే మేము అనుసరిస్తాము అని అంటారు. ఏమి శైతాన్ వారిని భగభగమండే అగ్నివైపునకు ఆహ్వానిస్తున్నప్పటికీ వారు అలాంటి మార్గాన్నే అనుసరిస్తారా?
ومن يسلم وجهه إلى الله وهو محسن فقد استمسك بالعروة الوثقى وإلى الله عاقبة الأمور.
ఎవడైతే తన ముఖాన్ని తనను తాను అల్లాహకు సమర్పించుకొని సజ్జనుడై ఉంటాడో అలాంటి వాడు నిస్సందేహంగా దృఢమైన ఆధారాన్ని పట్టుకున్నవాడే. మరియు సకల వ్యవహారాల ముగింపు తీర్పు అల్లాహ్ వద్దనే ఉంది.
ومن كفر فلا يحزنك كفره إلينا مرجعهم فننبئهم بما عملوا إن الله عليم بذات الصدور.
మరియు సత్యాన్ని తిరస్కరించే వాని తిరస్కారం నిన్ను దుఃఖానికి గురి చేయకూడదు. వారందరి మరలింపు మా వైపునకే ఉంది. అప్పుడు మేము వారు చేసిన కర్మలను వారికి తెలుపుతాము. నిశ్చయంగా అల్లాహకు హృదయాలలో ఉన్న విషయాలు సైతం బాగా తెలుసు.
نمتعهم قليلا ثم نضطرهم إلى عذاب غليظ.
మేము వారిని కొంతకాలం సుఖాలను అనుభవించనిస్తాము. ఆ తరువాత మేము వారిని కఠినమైన శిక్ష వైపుకు త్రోస్తాము.
ولئن سألتهم من خلق السماوات والأرض ليقولن الله. قل الحمد لله بل أكثرهم لا يعلمون.
ఒకవేళ మీరు వారిని ఆకాశాలను మరియు భూమిని సృష్టించింది ఎవరు అని అడిగితే వారు నిస్సంకోచంగా అంటారు అల్లాహ్ అని. వారితో అను, సర్వస్తోత్రాలకు అర్హుడు అల్లాహ్ మాత్రమే. కాని వారిలో చాలా మందికి ఇది తెలియదు.
لله ما في السماوات والأرض إن الله هو الغني الحميد.
ఆకాశాలలో మరియు భూమిలోనున్న సమస్తము అల్లహకే చెందుతుంది. నిశ్చయంగా అల్లహ కేవలం ఆయనే సర్వసంపన్నుడు, సర్వస్తోత్రాలకు అర్హుడు.
ولو أن ما في الأرض من شجرة أقلام والبحر يمده من بعده سبعة أبحر ما نفدت كلمات الله إن الله عزيز حكيم.
ఒకవేళ వాస్తవానికి భూమిలో ఉన్న వృక్షాలన్నీ కలములై ఈ సముద్రం మరియు దానితో పాటు అటువంటి ఏడు సముద్రాల నీళ్లంతా సిరాగా ఉన్నా అల్లహ మాటలు సూచనలు వ్రాయటానికి పూర్తి కావు. నిశ్చయంగా అల్లహ సర్వశక్తిమంతుడు, మహావివేకవంతుడు.
ما خلقكم ولا بعثكم إلا كنفس واحدة إن الله سميع بصير.
మీ అందరినీ సృష్టించటం మరియు తిరిగి సజీవులుగా లేపటం ఆయనకు ఒక మానవుణ్ణి సృష్టించి తిరిగి లేపడం వంటిదే. నిశ్చయంగా అల్లాహ్ సర్వం వినేవాడు, సర్వం చూసేవాడు.
ألم تر أن الله يولج الليل في النهار ويولج النهار في الليل وسخر الشمس والقمر كل يجري إلى أجل مسمى وسخر الشمس والقمر كل يجري إلى أجل مسمى وأن الله بما تعملون خبير.
ఏమి నీకు తెలియదా, చూడటం లేదా? నిశ్చయంగా అల్లాహ్ రాత్రిని పగటిలోనికి ప్రవేశింపజేస్తున్నాడని మరియు పగటిని రాత్రిలోకి ప్రవేశింపజేస్తున్నాడని మరియు సూర్యుణ్ణి మరియు చంద్రుణ్ణి నియమబద్ధులుగా చేసి ఉంచాడని, ప్రతి ఒక్కటి ఒక నిర్ణీత కాలంలో మరియు పరిధిలో తిరుగుతూ ఉంటాయని మరియు నిశ్చయంగా మీరు చేసేదంతా అల్లాహ్ ఎరుగునని.
ذلك بأن الله هو الحق وأن ما يدعون من دونه الباطل وأن الله هو العلي الكبير.
ఇదంతా ఎందుకంటే నిశ్చయంగా అల్లాహ్ కేవలం ఆయనే సత్యం మరియు ఆయనను వదలి వారు ఆరాధించేవన్నీ అసత్యాలు. మరియు నిశ్చయంగా అల్లాహ్ కేవలం ఆయనే మహోన్నతుడు, మహనీయుడు, గొప్పవాడు.
ألم تر أن الفلك تجري في البحر بنعمة الله ليريكم من آياته إن في ذلك لآيات لكل صبار شكور.
ఏమి నీకు తెలియదా, మీకు కొన్ని సూచనలు తెలుపటానికి అల్లాహ్ అనుగ్రహంతో ఓడ సముద్రంలో పయనం చేస్తున్నదని? నిశ్చయంగా ఇందులో సహనం వహించే ప్రతివానికి, కృతజ్ఞునికి ఎన్నో సూచనలున్నాయి.
وإذا غشيهم موج كالظلل دعوا الله مخلصين له الدين فلما نجاهم إلى البر فمنهم مقتصد وما يجحد بآياتنا إلا كل ختار كفور.
మరియు వారిని సముద్రపు అల మేఘంగా క్రమ్ముకున్నప్పుడు వారు పరిపూర్ణ భక్తితో అల్లహనే వేడుకుంటారు. కాని ఆయన వారిని రక్షించి ఒడ్డుకు చేర్చిన తరువాత వారిలో కొందరు విశ్వాస అవిశ్వాసాల మధ్య ఆగిపోతారు. మరియు మా సూచనలను కేవలం విశ్వాసఘాతకులు, కృతజ్ఞులైన వారు మాత్రమే తిరస్కరిస్తారు.
يا أيها الناس اتقوا ربكم واخشوا يوما لا يجزي والد عن ولده ولا مولود هو جاز عن والده شيئا إن وعد الله حق فلا تغرنكم الحياة الدنيا ولا يغرنكم بالله الغرور.
ఓ మానవులారా, మీ ప్రభువునందే భయభక్తులు కలిగి ఉండండి మరియు ఆ దినానికి భయపడండి, ఏనాడైతే తండ్రి తన కుమారునికి నష్టపరిహారం చెల్లించలేడో మరియు ఏ కుమారుడు కూడా తన తండ్రికి ఎలాంటి నష్టపరిహారం చెల్లించలేడో. నిశ్చయంగా అల్లహ వాగ్దానం సత్యం. కావున ఈ ప్రాపంచిక జీవితం మిమ్మల్ని మోసానికి గురి చేయనివ్వకూడదు. మరియు ఆ వంచకుణ్ణి శైతానును మిమ్మల్ని అల్లాహ్ విషయంలో వంచనకు గురి చేయనివ్వకూడదు సుమా.
إن الله عنده علم الساعة وينزل الغيث ويعلم ما في الأرحام وما تدري نفس ماذا تكسب غدا وما تدري نفس بأي أرض تموت إن الله عليم خبير.
నిశ్చయంగా ఆ అంతిమ ఘడియ జ్ఞానం కేవలం అల్లాహకు మాత్రమే ఉంది.
మరియు ఆయనే వర్షం కురిపించేవాడు మరియు గర్భాలలో ఉన్నదాని విషయం తెలిసినవాడు. మరియు తాను రేపు ఏమి సంపాదిస్తాడో ఏ మానవుడు కూడా ఎరుగడు. మరియు ఏ మానవుడు కూడా తాను ఏ భూభాగంలో మరణిస్తాడో కూడా ఎరుగడు. నిశ్చయంగా అల్లహ మాత్రమే సర్వజ్ఞుడు, సమస్తం తెలిసినవాడు, ఎరిగినవాడు.